శ్రీశైలం జలాశయంకు కొనసాగుతున్న వరద ప్రవాహం. శ్రీశైలం జలాశయంకు ఎగువ ప్రాంతాలలో కురుస్తున్న వర్షాల కారణంగా జలాశయంకు భారీగా వరద ప్రవాహం కొనసాగుతుంది. శ్రీశైలం జలాశయంకు ఇన్ఫ్లో జూరాల జలాశయం నుంచి 81,157 క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుంది. శ్రీశైలం జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా జలాశయ ప్రస్తుత నీటి మట్టం 813.70 అడుగులు చేరింది. జలాశయ పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215.807 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం 36.5568 టీఎంసీలుగా నమోదైంది. జలాశయం కుడిగట్టు, ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగించడం లేదు. జలాశయంకు వరద ప్రవాహం కొనసాగుతుండటంతో జలకళ సంతరిస్తుంది. దీంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.